తుని నియోజకవర్గం కోటనందూరు మండలం బొద్దవరం గ్రామ సర్పంచ్ వేగి లక్ష్మి అప్పలనాయుడు, బెల్లనందూరు గ్రామ సర్పంచ్ బొత్స మంగా సత్యబాబు ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు లగుడు శ్రీనివాస్ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార కార్యక్రమానికి దాడిశెట్టి రాజా తనయుడు శంకర్ మల్లిక్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ అభిమానులు, కార్యకర్తలు జై జై నాదాలతో, హర్షధ్వానాలతో జై రాజా జై మల్లిక్ అంటూ దద్దరిల్లేటట్టు ముందుకు సాగిన ఈ ప్రచారంలో మహిళలు ఎదురెళ్లి హారతులతో స్వాగతం పలికి మళ్లీ మీ నాన్నగారే రావాలంటూ, జగనన్ననే సీఎం కావాలంటూ తమలోని అభిమానాన్ని తెలుపుతూ రాజన్న కొడుకు శంకర్ మల్లిక్కు ఆశీర్వాదం ఇచ్చి దీవించారు. ఈ కార్యక్రమంలో శంకర్ మల్లిక్ మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనంతగా సంక్షేమం అమలుపరిచిన ఒకే ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి అని, ప్రజలు ఆర్థికంగా ఎదుగుదలకు ఎన్నో విధాలైన సంక్షేమ పథకాలు రూపొందించారని, గతంలో ఎన్నడూ ఇటువంటి పరిపాలనా విధానాలను సాగించలేదని, పార్టీలతో ప్రమేయం లేకుండా, కులమత తారతమ్యం లేకుండా ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాలు అందాయని, మీ అమూల్యమైన ఓటు ముద్ర ఫ్యాన్ గుర్తుపై వేసి విజయాన్ని అందించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బొద్దవరం ఉప సర్పంచ్ ఎల్లపు రమణ, ఎంపీటీసీ లగుడు దుర్గాభవాని, వరహాల కన్నామునాయుడు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దొడ్డి బాబ్జీ, ఎల్లాపు సత్యనారాయణ, మల్లా శ్రీను, బెల్లనందూరు ఉప సర్పంచ్ చందక రమణ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫ్యాక్టరీ కట్టడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అయితే మీకు అలాగే గత ప్రభుత్వాల్లో ఎంతో మంది సర్పంచులు చూశారు. మీరందరూ దీవించి నన్ను సర్పంచ్గా నెగ్గించి నన్ను గ్రామం మీద మీరు దీవించారు. నా సాయి శక్తిలా అందరికీ సేవ చేయడానికే నేను చేస్తున్నాను. తెలుసో తెలియకో ఏమన్నా తప్పు చేస్తే పెద్ద మనిషితో ఆశీర్వదించాలని కోరి ప్రార్థిస్తున్నాను.